హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ పాఠం వచ్చేసి డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారి గురించి తెలుసుకోబోతున్నాము. ప్రశ్నలు జవాబులు, ఉపవాచకము, ఏడవ తరగతి, Tamil Nadu government, Telugu medium. ఇక్కడ వచ్చేసి ఉపవాచకంలోని ప్రశ్నలు. సుబ్బారావు గారు ఎప్పుడు జన్మించారు? సుబ్బారావు గారు పద్దెనిమిది వందల తొంభై ఆరు జూలై ఒకటవ తేదీన ఈయన పవిత్రమైనటువంటి గోదావరి తీరాన రాజమహేంద్రవరంలో జన్మించారు. సుబ్బారావు గారిని వైద్య విద్య చదవడానికి ప్రోత్సహించినది ఎవరు? సుబ్బారావు గారిని వైద్య విద్య చదవడానికి రామకృష్ణ మఠంలో ఉన్నటువంటి వారు మఠాధిపతులు ప్రోత్సహించారు. సుబ్బారావు గారిని అమెరికా ఆహ్వానించింది ఎవరు? సుబ్బారావు గారిని పెరల్ లివర్ లేడర్లు అనేటువంటి పరిశోధనాలయం వారు అమెరికాకు ఆహ్వానించారు. సుబ్బారావు గారి కనిపెట్టినటువంటి ఔషధాలు ఏమిటి? సుబ్బారావు గారు యూరోమైనస్ సారీ యూరోమైసిన్, తర్వాత వచ్చేసి ఫోలిక్ యాసిడ్, విటమిన్లు మరియు బయోటిక్ ల్యూ ల్యూకోమియా అనేటువంటి జబ్బులకు ఔషధాలు అనేటువంటి కనుక్కున్నారు. సుబ్బారావు గారికి ఎవరంటే ఇష్టము? సుబ్బారావు గారికి పిల్లలంటే చాలా ఇష్టము.